ఓం నమో వెంకటేశాయ. ఈరోజు వీడియోలో గోదాదేవి తయారు చేసే పాయసాన్ని ఎలా తయారు చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈరోజు ఇరవై ఏడవ పాసురం. ఈ పాసురాన్ని కూడారై పాసురంగా పిలుస్తూ ఉంటారు. అలాగే మన శాంతినిలయంలో కూడా ఈ యొక్క కూడారై పాసురం అనేది జరిగింది. ఎలా జరిగింది ఏంటనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. పాయసం అనేది ఎలా తయారు చేస్తారో ముందు చూద్దాం. ముందుగా మనం పొంగల్ ఎలా పెడతామో అలానే పెడతాం, కానీ ఇది పాయసంగా చేయాలి. అందుకని నేనేం చేస్తున్నానంటే ఇక్కడ నూట ఎనిమిది గిన్నెల్లో గంగాళాల్లో అమ్మవారు సమర్పించారంట స్వామివారికి. మనం అంత కాకపోయినా నూట ఎనిమిది గిన్నెల్లో స్వామికి సమర్పించాలి కాబట్టి ముందుగా మేమైతే ఇక్కడ రెండు లీటర్లు అయితే పాలు తీసుకున్నాము. ముందుగా లీటర్న్నర అయితే పోసేయాలండి. పోసేసి ఎక్కడ కూడా నీళ్ళు అయితే వాడకూడదు, పాలతోనే అన్నాన్ని ఉడికించాలి. ఉడికించిన తర్వాత ఆ బాగా మెత్తైపోవాలండి. అంటే బియ్యం అనేది అన్నం అనేది బాగా మెత్తగా ఉడికిపోవాలి. అలా ఉడికిపోయేలాగా మనం ఆ పాలతోనే చేయాలి. అలాగే బాగా మరగనిచ్చి పాలను ఆ తర్వాత పొంగల్లోకి రైస్ వేస్తే బాగుంటుంది, అలా కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ఆ రైస్ వేసి కొంచెమే వేయాలంటే రైస్ కూడా ఎక్కువ వేయకూడదు, ఎక్కువగా పాలే కనపడుతూ ఉండాలి పాయసం. మంది అయితే కోవా కూడా వేస్తారు, స్వామి అమ్మవారికి సమర్పించేది కదా, స్వామి అమ్మవారికి సమర్పించేది కాబట్టి కొంతమంది కోవా కూడా వేస్తారు, కొంతమంది అవి కూడా వేయరు. మామూలుగా వేసేసి ఆ తర్వాత ఈ పాలన్న ఈ పాలన్నీ కూడా ఈ విధంగా ఉడకనియాలి. బియ్యాన్ని బియ్యంతో పాటు మొత్తం కూడా ఉడికేలాగా మెత్తగా ఉడికేలాగా చేసుకున్న తర్వాత ఎక్కువగా ఈ ప్రసాదంలో నెయ్యి అయితే ఎక్కువ వేయాలంటండి. అయితే గోదాదేవి చెప్పింది ఏమిటంటే పాసురంలో, ఎక్కడ మనం ఆ పాయసాన్ని కనుక స్వీకరిస్తూ ఉంటే ఆ నెయ్యి అనేది జర జర జారిపోతూ ఉండాలంట, కారిపోతూ ఉండాలంట. అంత నెయ్యి ఎక్కువ మొత్తంలో వేసి ఉండాలి అని గోదాదేవి చెప్పారు. ఆ విధంగా పాయసాన్ని వండారు. అలాగే ఈ పాయసాన్ని ఇవాళ ఎందుకు సమర్పించాలి అంటే కనుక గోదాదేవి అంటండి ఈ ధనుర్మాసం చేసేటప్పుడు అంటండి మొదటి రోజు నుండి స్వామి కనపడేదాకా కూడా ఎవ్వరూ పాల పదార్థాలు కానీ తీపి పదార్థాలు కానీ స్వీకరించమని చెప్తారంట. అయితే స్వామివారు ఈ యొక్క ఇరవై ఏడవ పాసురంలో కనపడ్డారంట స్వామి. అందుకని ఆయనకు గుర్తుగా ఆయన కోసమని ఈ పాయసాన్ని ఉండి స్వామివారికి సమర్పించిందంట. అలా రోజు ఆ రోజు నుండి కూడా ఈ ధనుర్మాసం ముప్పై రోజులు పాలు కానీ పాలతో చేసిన వస్తువులు తినరంట ఈ ధనుర్మాస ఉత్సవాలు చేసుకునే వాళ్ళు. ఈ ఒక్క రోజు మాత్రమే ఆ యొక్క పాయసాన్ని, తీపి పాయసాన్ని స్వామికి నివేదించి పాయసాన్ని ఆ గోదాదేవి స్వీకరించింది. ఆ తర్వాత అందరూ కూడా అక్కడ నుండి కూడా స్వీకరించారు కాబట్టి దానికి గుర్తుగా ఆ యొక్క ఉత్సవాన్ని గుర్తుగా ఈ యొక్క ఉత్సవాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. అలాగే స్వామివారికి నూట ఎనిమిది గిన్నెల్లో ప్రసాదం అయితే ఇక్కడ సర్దుతున్నాము చూడండి. అన్నీ కూడా గిన్నెలో అయితే సర్దుతున్నాము. ఈ విధంగా ఒక ఒక చీర కప్పి ఆ చీర మీద అన్నీ కూడా ఆ విధంగా పరిచాము. డైరెక్ట్గా నేల మీద అయితే పెట్టకూడదండి, ఏదైనా క్లాత్ వేసి పెడితే మాత్రమే మంచిది. అలా పెట్టిన తర్వాత ఎందుకంటే వీడియో చూస్తున్నాను చూడండి, ఇక్కడ కొన్ని పెట్టాము. ఇక్కడ సుమారు ఎనభై దాకా పెట్టామండి. మిగతాయి శ్రీవారు మూలమూర్తి దగ్గర కూడా మిగతాయి పెట్టామండి. అలా నూట ఎనిమిది ఈ యొక్క ప్రసాద గిన్నెల్లో ఆ పాయసాన్ని ఉంచి ఆ స్వామివారికి అమ్మవారికి నివేదనగా పెట్టాము. ఇక్కడ ఈరోజు విశేషంగా శ్రీకృష్ణ స్వామివారు శేషవాహనం మీద మనకు అనుగ్రహాన్ని కలిగిస్తూ ఉన్నారు. గోదాదేవితో కలిసి మనకు ఇద్దరు కూడా దర్శనాన్ని ఇస్తూ ఉన్నారు. దర్శనం చేసుకోండి. అలాగే ఈ యొక్క పాసురాన్ని కూడా వినిపిస్తూ ఈరోజు స్వామి అమ్మవార్లకి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. ఇక్కడ నుండి కూడా పాట వస్తుంది, వింటూ తర్వాతి కార్యక్రమాలన్నీ కూడా వీక్షిస్తారని నేను కోరుకుంటున్నాను.
ఈ యొక్క పాసురం సందర్భంగా స్వామివార్లకందరికీ కూడా దివ్యమంగళ నీరాజనాలు ఇచ్చి ఆ తర్వాత ఈ యొక్క ప్రసాదాన్ని అన్నిటిని కూడా స్వీకరించమని స్వామికి నివేదనగా పెట్టి ఆ తర్వాత కర్పూర దివ్యమంగళ నీరాజనాలతో ఈ యొక్క ఉత్సవం అనేది కూడారై ఉత్సవం అనేది విశేషంగా పూర్తయింది. ఈ కూడారై ఉత్సవాన్ని మీరందరూ కూడా వీక్షించారని కోరుకుంటూ ఆ యొక్క గోదా రంగనాథుల యొక్క కరుణా కటాక్షాలు మీ అందరి మీద ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఆ గోదా అమ్మవారు చేసిన విశేషమైన ఉత్సవమే ఈ యొక్క ధనుర్మాస ఉత్సవం. దీన్ని శ్రీవ్రతము అని అని కూడా అంటారు, కాత్యాయని వ్రతం అని కూడా అంటారు. ఆ వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారందరికీ కూడా వివాహం కాని వారికి వివాహం అవుతుంది. అలాగే అన్ని అనుకున్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. కాబట్టి ఈ యొక్క కాత్యాయని వ్రతాన్ని మీరు కూడా ఆచరిస్తారని కోరుకుంటూ ఈ విధంగా అమ్మవారికి ఈ యొక్క కూడారై పాసుర ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా మన శాంతి నిలయంలో నిర్వర్తించుకోవడం జరిగింది. మీకు ఎలా అనిపించింది ఈ వీడియోని తప్పకుండా కామెంట్ చేయండి. ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు మీరందరూ కూడా పొందుతారని నేను కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఈ విధంగా స్వామివారిని దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. తులసి మాలతో అలంకరించుకుని మనకి దర్శనాన్ని కలిగిస్తూ ఉన్నారు స్వామివారు. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.